చంద్రబాబు నాయుడుతో కేసీఆర్ గారు అంటగాగినాడు. మీ నాయకులు ఈ ఇద్దరు మంత్రులే తెలుగుదేశం ఆఫీసుకు పోయి తెల్ల పచ్చకండాలు కప్పుకొని అసలు మేము మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే తెలుగుదేశం పార్టీ నాయ కార్యకర్తలే కసితోని పనిచేశారు బీఆర్ఎస్ను ఓడించడానికి అని స్టేట్మెంట్లు మీ నాయకులు ఇస్తుండే. మరి చంద్రబాబు నాయుడు గారు సారథ్యం నువ్వు కూడా ట్రైనింగ్ అయినోడు కదా, మరి ఆ పద్ధతికి మాట్లాడాలి కదా, పద్ధతి నేర్చుకోవాలి కదా నువ్వు. రాజశేఖర రెడ్డి టైంలో కొట్లాడింది ఎవరు పోతిరెడ్డిపాడికి వ్యతిరేకంగా? కేసీఆర్ గారు కాదా? ఇక రకరకాలు అసలు నోటికొస్తే అబద్ధాలు అంటే జనమంతా పిచ్చోళ్ళు అనుకుంటూనే ఉంటారు. తెలంగాణ రాష్ట్ర విభజన అంటే ఉమ్మడి రాష్ట్ర విభజనకు తయారైన డ్రాఫ్ట్ని కేసీఆర్ రాసిందట. ఏమండి మీ అందరికీ తెలుసు కదా, డ్రాఫ్ట్ ఎవరు చేసిండ్రు? వారి పార్టీ సిడబ్ల్యూసి మెంబర్ ఉన్నటువంటి సీనియర్ నాయకులు పెద్దలు జైరాం రమేష్ గారి ఆధ్వర్యంలో డ్రాఫ్ట్ తయారైంది. వాస్తవమే కదా. మరి నీకు ఆ మాత్రం ఒక ముఖ్యమంత్రికి ఉన్నావు, రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్నావు, కేసీఆర్ గారు డ్రాఫ్ట్ తయారు చేశారు, ఆ డ్రాఫ్ట్లోనే ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినాం. ఓకే, మేము డ్రాఫ్ట్ చేసినాం అనుకో, నీ భాషలోనే మేము డ్రాఫ్ట్ తయారు చేసినాం. మరి ప్రవేశపెట్టింది మీరే కదా పార్లమెంట్లో, చదువుకుంది మీరే కదా. అంటే ప్రజ ఎవరిని తప్పు పట్టడం కోసం ప్రజలందరినీ ఒక ర్యాంక్ అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేసి ప్రజలందరినీ గందరగోళపరిచేటువంటి పరిస్థితికి నెడుతున్నాడు. అంటే పచ్చి అబద్ధాలు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అయ్యా అప్పగించదు, దానికంటే మీ నువ్వే సంతకం పెట్టామని కేసీఆర్. కేసీఆర్ గారు ఎక్కడ పెట్టాడు? First one year sixty six percent versus thirty four percent. ఆ వన్ ఇయర్ ఏదైతే ఉందో దానికోసం మాట్లాడింది. మేము చెప్పడం నోటి మాటలు కాదు కదా, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. రేపు అసెంబ్లీలో పెడతాం మొత్తం. ఏ రోజు సంతకం పెట్టారు, ఏ రోజు ఏం అగ్రిమెంట్ అయింది, ఏ ఎంత టర్మ్కి అయింది, ఇవన్నీ ఉంటాయి. తప్పించుకోలేవరు కదా, తప్పించుకుంటారా? నిజంగా మేము తప్పు చేస్తే ఎవరికి జవాబుదారు కూడా తెలంగాణ ప్రజలు తప్పు చేస్తే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అగ్రి అవుతుంది. మసిబూసి మారేడుగాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వ్యక్తిగత జీవితంలో కూడా ల్యాండ్ క్రూజర్లు తీసుకొచ్చి దొంగతనంగా విజయవాడలో దాసిందని చెప్పారు. ఓ దానికి ఒక పెద్ద న్యూస్ చూసినరా, కేసీఆర్ తెలంగాణ ప్రజల సొమ్మంతా ఆగం చేసి తీసుకెళ్ళి ఆడబెట్టినాను. దానికి రెండు మూడు రోజులు వార్తలు చేసేసి హడావుడి చేసిండు. మరి మీకన్నా మీరు కనీసం మాట్లాడేది మీకు సిగ్గని ఉండాలి కదా. అదే ల్యాండ్ క్రూజర్లని కలర్ మార్చి తీసుకొచ్చి అదే ల్యాండ్ క్రూజర్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు వాడతారు. నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వాస్తవం కాదా?
ఏది ప్రయత్నం చూసుకోండి మీరు. ఇక సోషల్ మీడియాలో లేదా రకరకాల మీడియాస్లో ఏంరా ఏం చెప్పారు ఎలక్షన్స్ ముందు? ఒకటే కాగ్గోల, లేని విషయాలు అంటే అభూతకడ అంటే ఒక గోబెల్స్ లాగా. ఏ దొర చూసిండ్రా పెద్ద కోట కట్టిండు, ప్రగతి భవన్ అనే కోట కట్టాడు, దాంట్లో నూట యాభై బెడ్రూములు, దాంట్లో బంగారు బాత్రూములు, బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు. చెప్పినా లేదా? మీ అందరికి కూడా అనుభవంలో ఉంది ఏం మాట్లాడారనేది. మరి ఇలా మన జిల్లాకు సంబంధించిన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఉప ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు మల్లు భట్టి విక్రమార్క గారు దాంట్లోనే ఉంటున్నారు. మరి మా భట్టి గారు మా నందిని గారు చెప్పాలి, మరి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బాత్రూములకు బంగారు తాపడాలు ఉన్నాయి, ఎన్ని బుల్లెట్ ప్రూఫ్ గ్లాసులు ఉన్నాయి అక్కడ. రోజు విజిటర్స్ రెండు వందల మంది పోతారు భట్టి గారి దగ్గరికి, మరి వాళ్ళని చూసి రావాలి కదా. మీకు అది నచ్చలేదు కదా. ఒక ఆయన దాన్ని మేము అధికారంలోకి వస్తే కూలగొట్టి డబుల్ బెడ్రూమ్లు కడతామన్నారు, ఇంకొక ఆయన హాస్పిటల్ కడతా అన్నాడు. ఏదైనా కట్టిర్రా? నీకు నచ్చకపోతే మరి మీరెందుకుంటారు ఆ దొరకడివిలో? అంటే మీకు కూడా మీకు కూడా దొర మనస్తత్వం ఉందనే, మీరు కూడా దొరలనేనా? చెప్పాలి కదా. ప్రతిదీ అబద్ధం. నిన్న నర్సుల రిక్రూట్మెంట్ అయిపోయింది. ఓ పెద్దది ఒకటి మన ఏది ఎల్బీ స్టేడియంలో ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టి మేమేదో గొప్ప ఘనకార్యం చేసినాం. ఎవరు రిక్రూట్ చేసిండ్రు? ఆరు వేల తొమ్మిది వందల తొంభై మంది ఎవరు రిక్రూట్ చేసిండ్రు? బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళన్ని ఎగ్జాములు పెట్టి అన్ని ఫైనల్ అయ్యి ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆపేసారు. గౌరవనీయులు ఆ రోజు మంత్రిగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఏ రాగానే మేము చూసామా, మేము రాగానే ఆరు వేల మంది నర్సులకు ఉద్యోగాలు ఇచ్చినామా. నీ గొప్పతనమా? నువ్విచ్చినవా? అందుకోసం ఈ రాష్ట్ర ప్రజల్ని, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసేది, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ ఎంటబడండి. కాంగ్రెస్ పార్టీ దాటవేసే ప్రయత్నంలో ఉంది. సామాన్య మానవుడికి వచ్చేటువంటి పెన్షన్ కూడా రాని పరిస్థితికి ఉంది. నాలుగు వేలు పక్కకు పెట్టండి, మేము నాలుగు వేల గురించి కూడా వర్రీ కావట్లే, ఇచ్చే రెండు వేలు ఇవ్వండి సకాలంలో, వాళ్ళు కనీసం తినటానికి తిండి దొరుకుతుందని చెప్తున్నాం. రైతులకు ఇచ్చే రైతు బంధు కరెక్ట్ టైంకి ఇవ్వమని చెప్తున్నాం. ఇచ్చేటువంటి కరెంటు కరెక్ట్గా ఒక పది గంటలు పన్నెండు గంటలు రెగ్యులర్గా ఇవ్వమని చెప్తున్నాం. రేపు కరువు రాబోతుంది, రేపు ఎండాకాలం నీళ్లు దాగని దొరకని పరిస్థితి. ఇప్పటికే మన పాలేరు అడుగంటిపోయింది. రాష్ట్రంలో చాలా జలాశయాలు ఎనిమిది సంవత్సరాల పాటు అడుగు తెలవని చెరువులన్నీ కూడా ఈరోజు అడుగులు బయటికి కనపడుతున్నాయి.
ప్రజలు ఇబ్బందులు పడబోతారు. ముందు వాటి మీద మీరు దృష్టి పెట్టండి. మీ పిచ్చి మాటలు, పిచ్చి ప్రేలాపనలు ఆపండి. కేసీఆర్ గారిని తిడితే హీరోలు అయితే అనుకోబాకండి. కేసీఆర్ గారు చేసిన పోరాటం వల్ల ఈ తెలంగాణ వచ్చింది. ఇవాళ మీరు మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు అయ్యారు. కేసీఆర్ గారు జెండా ఎత్తబట్టే ఇవాళ తెలంగాణ ఉనికి భారతదేశ చిత్రపటంలో ఉంది. ఇక అవన్నీ పక్కగా పెట్టేసి ఒక బురద జల్లేస్తే ఈ జనం కూడా డైవర్షన్ అయిపోయి వీళ్ళ మైండ్ సెట్ అటుబాటు కొట్టుకొని వస్తారు అనే ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు.